ఈ నెల 19న విద్యార్థులకు యుఎన్ఓ అంశంపై డిబేట్ పోటీలు నిర్వహిస్తున్నామని లయన్స్ క్లబ్ ఆఫ్ visakhapatnam బాల వికాస్ ఫౌండేషన్ మీడియాకు తెలిపింది. ఈ సందర్భంగా మీడియాతో నర్వ ప్రకాశ్రావు మాట్లాడుతూ రామ్నగర్లోని Lions Club of Community Centre seminar హాల్లో డిబేట్ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తెలుగు, ఇంగ్లీష్లో వేర్వేరుగా పోటీలు ఉంటాయన్నారు. వర్తమాన ప్రపంచ రాజకీయ ముఖ చిత్రంలో యుఎన్ఓ పాత్రపై ఈ పోటీలు నిర్వహిస్తామన్నారు. తృతీయ డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు దీంట్లో పాల్గొనేందుకు అర్హులని తెలిపారు. వివరాలకు 903247463 నెంబర్కు సంప్రదించాలని తెలిపారు.
సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ నెల అక్టోబర్ 24వ తారీఖున 80వ వార్షికోత్సవం చేసుకుంటారు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు చేస్తూ ఉంటాయి. ఐక్యరాజ్య సమితి 80 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఈ మధ్య భాగంలో అనేక యుద్ధాలు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. వాటిని ఆపటానికి యునైటెడ్ నేషన్స్ చేస్తున్న కృషి శ్లాఘనీయమైంది. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్ తప్ప ఇంకొక మనకి ఆల్టర్నేటివ్ ఇంకొకటి లేదు. కాబట్టి యునైటెడ్ నేషన్స్ మీదే మన యొక్క ఆశయాలు కానీ ఆశలు కానీ అన్నీ దాని మీదే నిర్వర్తిస్తా ఉన్నటువంటి నేపథ్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ visakhapatnam అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థ, అట్లాగే స్థానికంగా పనిచేస్తున్నటువంటి బాల వికాస్ ఫౌండేషన్ కలిపి ఈ 80వ వార్షికోత్సవాన్ని చేయటాన్ని నిర్ణయించి తదనుగుణంగా ఈ యువతలో ఈ యొక్క భావాలు, యునైటెడ్ నేషన్స్ చేస్తున్నటువంటి పనితీరు, ఏం చేయాలి, ఎలా చేస్తుంది అనేది ఒక అవగాహన కల్పించడానికి అని చెప్పి ఈ నెల 19వ తారీఖున అంటే వచ్చే ఆదివారం పిల్లలకి, అంటే డిగ్రీ పిల్లలకి, పీజీ కోర్స్ పిల్లలకి అందరూ కలిపి డిబేట్ కాంపిటీషన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డిబేట్ కాంపిటీషన్లో డిగ్రీ చదువుతున్న పిల్లలు, పీజీ కోర్స్ పిల్లలు అందరూ కూడా ఇదే వేదికలో వాళ్ళు పోటీలు పెట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రశ్నిస్తాం. ఈ పోటీలు కానీ లేకపోతే యునైటెడ్ నేషన్స్ గురించి ఎందుకు చెప్పాల్సిన అవసరం వచ్చిందంటే 80 సంవత్సరాల తర్వాత కూడా, అంటే 1945లో మనకి రెండవ ప్రపంచ యుద్ధం అంతమైపోతున్నటువంటి నేపథ్యంలో మూడో ప్రపంచ యుద్ధం వస్తుందని భయపడుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క రెండవ ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత యునైటెడ్ నేషన్స్ని స్టార్ట్ చేశారు. అందులో భారతదేశం కూడా ఒక మెంబర్. అయితే 80 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మూడో ప్రపంచ యుద్ధం రాకుండా ఆపగలిగినటువంటి నైపుణ్యం ఉన్నటువంటిది కేవలం ఒక్క ఐక్యరాజ్య సమితి మాత్రమే. అందువల్ల ఐక్యరాజ్య సమితి రండి శ్లాఘనీయమైంది, మెచ్చుకోదగింది. అయితే ఆ చేస్తున్న పనికి ఎంతవరకు సాఫల్యం లభించింది, ఎంతవరకు దాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగాం అనేది క్వశ్చన్ మార్క్ అయినా ఇటువంటి భావాలు కలిగినటువంటి పిల్లలకి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఏ దేశమైనా ప్రపంచ శాంతినే కోరుకుంటుంది.